ఇక రేపు సుపరిపాలన స్వర్ణాంధ్రప్రదేశ్ ఉత్సవం. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటయ్యి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా నిర్వహణ. ఇక రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి గురువారం నాటికి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా సుపరిపాలన స్వర్ణాంధ్రప్రదేశ్ పేరుతో రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వం ఉత్సవం నిర్వహించనుంది. గుంటూరు జిల్లా అమరావతిలో ఇందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఈ ఏడాది కాలంలో ప్రభుత్వం ఏం సాధించింది, రాబోయే నాలుగేళ్లలో ఎలాంటి లక్ష్యాలు సాధించాలనుకుంటుంది, ఏ విజన్తో అడుగులు ముందుకు వేయనుందన్న అంశాలు ప్రజలకు వివరించేలా ఈ కార్యక్రమం ఉంటుంది. సుపరిపాలన సమ్మిళిత వృద్ధికి పునరంకితం అయ్యేలా ఈ కార్యక్రమం నిర్వహించాలని నిర్ణయించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లతో పాటు మంత్రులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొంటారు. రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, కార్పొరేషన్ల చైర్మన్లు, డైరెక్టర్లు, స్వర్ణాంధ్ర విజన్ కార్యాచరణ ప్రణాళిక జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి సభ్యులు, సచివాలయంలోనే కీలక అధికారులను ఆహ్వానించనున్నారు. ఇక విధాన నిర్ణేతలు, ప్రముఖ విద్యావేత్తలు, యూనివర్సిటీల వైస్ చైర్మన్లు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విద్యాసంస్థల డైరెక్టర్లు, అన్ని ప్రభుత్వ శాఖల విభాగాధిపతులు సైతం పాల్గొంటారు. ఈ కార్యక్రమం నిర్వహణకు ఎవరెవరు ఏ ఏ బాధ్యతలు నిర్వహించాలో పేర్కొంటూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానందన్ మంగళవారం ఉత్తర్వులు కూడా ఇచ్చారు.